మన భక్తి ప్రేక్షకులకు నమస్కారం.
నమో వెంకటేశాయ.
సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ప్రసిద్ధ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో గత పన్నెండు రోజులుగా నిర్వహిస్తున్న dhanurmasa వ్రత మహోత్సవంలో భాగంగా శుక్రవారం ఉదయం భక్తులందరూ కలిసి సామూహిక లక్ష కుంకుమార్చన నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు నల్లాన్ చక్రవర్తుల వేణుగోపాలాచార్యులు భక్తులచే అమ్మవారికి అష్టోత్తర నామాలు జరిపించారు. ఈ సందర్భంగా భక్తులు అమ్మవారికి మంగళ నీరాజనాలు పలుకుతూ మహాలక్ష్మి నమోస్తుతే అంటూ స్తుతించారు. ప్రతిరోజు ప్రతి ఇంట్లో అమ్మవారిని ఎలా ఆరాధించాలో తెలియజేస్తూ పూజలు జరిపింపజేశారు. మహిళలు అధిక సంఖ్యలో అమ్మవారిని అర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు ఆండాల్ గోష్ఠి మహిళా భక్త బృందం చక్కటి సేవలు అందించారు. పూజ అనంతరం భక్తులందరికీ అన్నప్రసాదం అందజేశారు. అర్చకులు సంకర్షణాచార్యులు, శ్రీహరిచార్యులు, ఫణికుమార్ ఆచార్యులు, హరిచరణ్ ఆచార్యులు తదితరులు పాల్గొన్నారు.
నమః. ఓం తుష్టయే నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం ఇందుశీతలాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్యై నమః. శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. గోచ్ఛిష్టమాలికా బంధగంధర్వ విష్ణవే విష్ణుచిత్తతనోజాయై గోదాయై నిత్యమంగళం. మంగళాశాసనపరైర్వదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవింద ఏడుకొండల వెంకటరమణ గోవింద, ఆపద మిత్రవాడ అనాథ రక్షక గోవింద, వడ్డీకాసులవాడ శ్రీనివాస గోవింద.
నల్గొండ పట్టణంలో బ్రహ్మంగారి గుట్టపై గల ముత్యాలమ్మను వేడుకున్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలోని వేములకొండపై వెలసిన శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా మొదటి రోజు.